అనగనగా ఒక పులి గురించి మీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఆ పులి గురించి ఈరోజే మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ పులి ఎవరో మీకు తెలుసు. ఏ సభ ఎక్కినా కూడా ఆ పులి మామూలు పులి కాదు, నల్లమల్ల పులి. ఆ పులిని చూసి తెలంగాణ రాష్ట్రం మొత్తం గజ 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 వణుకిపోతుంది అని తనకు తాను అనుకుంటుంది తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఆ పులిని ఎవ్వరు అనుకోవడం లేదు. ఎసుంటి పులయ్యా అది? నల్లమల్ల పులి. ఒక్కొక్కరిని దొక్కుకుంటూ వచ్చిన నల్లమల్ల పులి అది, ఆషామాషి పులి కాదు. బిడ్డ పైన కింద చూసి అధికారంలోకి రాలే. ఒక్కొక్కరిని తొక్కుకుంటూ, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ, ఒంటి మీద ఒక్కొక్క చారల్ని కుర్రాలతో కొట్టుకుంటూ నేను నల్లమల్ల పులినైనా, నేను గా పులినైనా అనుకుంటూ చెప్పుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అసలు ముచ్చట్ని ఏదైతే కేసీఆర్ గారు ఎల్కతుర్తిలా నిర్వహించిన ఏదైతే భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో, 25 ఏండ్ల రజతోత్సవ సభని కేసీఆర్ గారు బ్రహ్మాండంగా నిర్వహించారు. దగ్గర దగ్గర 15 లక్షల పైగా జనంతో ఆయన బ్రహ్మాండంగా ఆ యొక్క సభను సక్సెస్ చేశాడు. దానికి తగ్గట్టుగానే కేసీఆర్ గారు మాట్లాడుతూ 55 నిమిషాలు, ఒకటి కాదు రెండు కాదు, కేసీఆర్ గారు దగ్గర దగ్గర తెలంగాణ సమాజం గురించి, తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ రైతాంగం గురించి, భూమి లేని వారి గురించి, పేద ప్రజల గురించి తాను చేసిన అభివృద్ధి ఈరోజు ఎందుకు ఈ విధంగా మూలకు పడిపోయిందనే దాని మీద కేసీఆర్ గారు బ్రహ్మాండంగా 55 నిమిషాలు ప్రస్తావిస్తే, అందులో నల్లమల్ల పులి గురించి కేసీఆర్ గారు మాట్లాడకపోవడం ఇది ఒక గొప్ప చర్చనీయాంశకంగా మారిపోయింది రాష్ట్రంలో. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి మైక్ పట్టుకున్న, బాత్రూమ్కి వెళ్ళినా, టిఫిన్ చేసినా, అన్నం తిన్నా, లేచి కూర్చున్నా, కారులోకి ఎక్కినా, కారులో దిగినా, ఏ సందర్భం అక్కడ సమయం సందర్భం దేని గురించి మాట్లాడుతున్నాం, ఈ సభ దేనికోసం ఏర్పాటు చేస్తున్నాం అనే దాని ముచ్చట మనకు అవసరం లేదు. ఒకటి, కేసీఆర్ గారిని తిట్టాలి, అది ఏ సందర్భమైనా సరే కేసీఆర్ని తిట్టిపడేయాలి. కేసీఆర్ని తిట్టుడు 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 అసలు గుర్తు. ఒకటి చెప్పాలంటే కేసీఆర్ పేరు తెలవంది రేవంత్ రెడ్డి బతకడు, చచ్చిపోతాడబ్బా, రేవంత్ రెడ్డి చచ్చిపోతాడు. కేసీఆర్కి పేరు కనుక తలుచుకుంటే ఆయనకు బ్రాహ్మణుడు చెప్పిండట, ముఖ్యమంత్రి చారాలు వేసుకున్న నల్లమల పులి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఏ సభలో ఎక్కినా కూడా కేసీఆర్ని తిడుతూనే ఉండు, అట్లా తిడితేనే నువ్వు బతకగలవు, ఇంకొన్ని రోజులు పదవిలో సాగగలవు, లేని పిదప నీకు ఎట్లాగో సబ్జెక్ట్ రాదు, నీకు ఆ ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా దాని గురించి నీకు మాట్లాడే సబ్జెక్టు లేదు, నీకు చదువు లేదు, సబ్జెక్ట్ పైన అవగాహన లేనివి. కాబట్టి నీకు ఒకటి దొరకాలంటే ఆ సభలో నీకు పెట్టుబడులు వచ్చినా లేకుంటే నీకేదైనా వచ్చినా ఒకటి కేసీఆర్నే తిట్టుడుగా పని పెట్టుకో, అట్లయితేనే నువ్వు ఇంకేండ్లు ఇప్పుడు 5 సంవత్సరాలు పరిపాలిస్తున్నావు కదా, ఇంకో 15 ఏళ్ళు పరిపాలిస్తావు బిడ్డ అనుకుంటా కాలబ్రహ్మం గారు చెప్పినట్టుగా ఒక పురోహితుడు అతనికి చెప్పాడట. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైనా సరే, అది ఏ సభ అయినా సరే తిట్టుడే ముఖ్యము. ప్రధానంగా మీకు తెలుసుకోవాలి, తిట్టుడే ముఖ్యము, అంతే కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిన్నపిల్లల దగ్గర పోయినా కూడా గదే ముచ్చట్లు మాట్లాడిండు కేసీఆర్ తిట్టడం గురించి. అయితే ఈయన ఇన్నిసార్లు కేసీఆర్ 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 అనుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాడు. మరి కేసీఆర్ ఉవ్వెత్తున ఒక మాట, మరి ఫలానా ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రంలో అనుకుంటే ఒక మాట కూడా చెప్పలే, ఆయన పేరు కూడా తెలవలే. అంటే రేవంత్ రెడ్డి ఆ నైట్ అనుకున్నాడట, ఛీ అమ్మ నేను గిన్నిసార్లు కేసీఆర్ని తలుచుకున్నా, ఒక్క కొసకైనా పొట్టోడో లేకుంటే ఓటుకు నోటు దొరికిన దొంగనో, లేకుంటే భూ కబ్జాలు అధికారంలోకి వచ్చి భూ కబ్జాలు చేస్తున్నానో, లేకుంటే ఇంకేదో అవినీతి చేస్తున్నానో, హెచ్సిసి భూమి కింద 100 ఎకరాలు ఆల్రెడీ దోచుకుందాం 400 ప్లాన్ తోటి భూదందాలు చేస్తున్నానో, భూ కబ్జా కోరినానో, ఏదో ఒక విషయంలో ఒక్క మాట కూడా నా గురించి తలవలేదే అనుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చక్కగా నిద్ర కూడా పట్టడం లేదట. నిజం చెప్తున్నా, ఇది ఆషామాషి ముచ్చట కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర మన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి అంటా ఉంటుండు, అన్న కేసీఆర్ సభ ఎప్పుడు పెట్టిండో అప్పటి సంధి మా ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడతలేడు, ఉలుకు లేదు పలుకు లేదు అంటున్నాడు. గంత గోస. అంటే రేవంత్ రెడ్డి గారు ఇది నల్లమల్ల పులి కాదు, దొంగ బిల్లో జంగ బిల్లో అని ఒక మాట అన్నప్పుడు కూడా ఒక తృప్తి ఉండేది. ఆయన గంతసేపు మాట్లాడుతూ నా గురించి ఒక్క మాట కూడా మాట్లాడలే కేసీఆర్, నేనంటే ఎంత భయమో అనుకుంటా మాటను తప్పించిండు ఇజ్జత లేకుండా. ఆడ సందర్భం సమయం ఏంది, రేవంత్ రెడ్డి గారు 10వ తరగతి పిల్లల యొక్క విద్యార్థుల ఏవైతే మార్క్స్ గురించి ఒక సభ పెట్టిర్రో, ఒక మీటింగ్ పెట్టిర్రో, ఆ మీటింగ్లో సందర్భం మనకు అవసరం లేదు, ఆయా తదితర ఏం మాట్లాడాలో కూడా తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు పిల్లల గురించి మాట్లాడాలి, రాబోయే తరం గురించి మాట్లాడాలి, రాబోయే భవిష్యత్తు గురించి మాట్లాడాలి. కానీ మీకు కూడా చెప్పనా, రేవంత్ రెడ్డి భవిష్యత్తు, రేవంత్ రెడ్డి రాబోయే తరము, రేవంత్ రెడ్డి ఫ్యూచర్ ఏదైనా ఉందా అంటే అది కేసీఆరే. మీరు తెలుసుకోవాలి, అది కేసీఆరే. రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు, నా పేరు తెలుసుకోవాలంటే కేసీఆర్కి వణుకు పుడుతుంది అంటాడు. అంటే విచిత్రం, ఇదొక హాస్యకరమైన ముచ్చట అని చెప్పుకోవచ్చు. ఇంకోటి మీకు బ్రహ్మాండం చెప్ప ఏంటంటే మిత్రులారా, మీకు అసలు చెప్పాలి. అదే మీటింగ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ మేము 10 ఏళ్ల అధికారం ఉంటున్నాం అనుకుంటా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. సరే, నువ్వు మాట్లాడిన దానికి నేను ఏకీభవిస్తా. రేవంత్ రెడ్డి గారి పురోహితుడు ఏమని చెప్పాడంటే, కేసీఆర్ని ఎల్లకాలం తిడతా ఉండు బిడ్డ, ఇంకో 15 సంవత్సరాలు కుర్చీ కొనసాగుతావు, ఇంకో నువ్వు వేరే దాని గురించి మాట్లాడనుకో బిడ్డ, నీకు అటు ఇంగ్లీష్ రాదా, ఇటు హిందీ రాదా, ఆ సబ్జెక్టు పరంగా నీకు గ్రిప్ ఉండదా, ఏదైనా ఇంగ్లీష్లో అనుకోకుండా మాట్లాడితే పేపర్లోనే చక్కగా చదువు రాదు బిడ్డ నీకు, నువ్వు ఎందుకు ఏతులకు పోయి బొక్క బోర్లు పడతావు, నువ్వు కేసీఆర్ తిట్టుడనేది బెస్ట్ పాలసీ, అదే సబ్జెక్టు అదే ఉన్న ముచ్చట అనుకుంటా పురోహితుడు చెప్పినట్టుగానే రేవంత్ రెడ్డి గారు ఇంకో 10 ఏళ్ళు సాగేటట్టే ఉన్నాడు ముచ్చట పరంగా చూసుకుంటే.
ఈ తెలంగాణ సమాజానికి వదిలేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇంకో 10 సంవత్సరాలు ఉండాలని ఇక మనం కూడా ఆశిద్దామా ఏంది, మీరే చెప్పాలి ఇక. సరే, అది పోనీ రేవంత్ రెడ్డి గారు మేము 10 ఏళ్ళు కొనసాగుతున్నాం, ఇక కేసీఆర్ను ఫామ్ హౌస్లోనే సమాధి కావాలి అని అంటున్నాడు. నేను ఏమంటున్నా అంటే, నీ తల్లిదండ్రులు నిన్ను ఎట్లా పెంచిర్రో నాకు అర్థం కావట్లేదు, లేకుంటే నువ్వు ఎసుంటోని కూడా నాకు అర్థం కావట్లేదు, నీకు చెప్పేటోళ్ళు లేడా, లేకుంటే అరే నిజంగానే రేవంత్ రెడ్డిని భ్రష్టు పట్టిస్తున్నారా ఏంది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సలహాదారుడే కావచ్చు, తదితరుడు కావచ్చు, ఆ వేం నరేందర్ రెడ్డి కావచ్చు, నేనేమంటున్నా, ఆయన రాష్ట్రాన్ని సాధించిన సాధకుడు, రాష్ట్ర సాధకుడు, ప్రజానాయకుడు. ఒకటి వ్యవసాయాన్ని క్షేత్రస్థాయిలో ముందు నిలబెట్టి తెలంగాణ సమాజానికి అది ఎంత అభివృద్ధి అయింది, ఏమైంది అనే దాని గురించి మనం స్పెషల్గా దాని టాపిక్ తీసుకొని మాట్లాడుకుందాం. వ్యవసాయ రంగంతో రాష్ట్రం ఎట్లా బాగుపడింది అని దాని గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ముచ్చట ఏంటంటే మిత్రులారా, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, మాజీ ముఖ్యమంత్రి గారిని, తెలంగాణ సాధకుడిని, నేను కూడా చెప్తున్నా, రేవంత్ రెడ్డి లాంటి వాడు ఇంకో 100 మంది పుట్టినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని జయించకపో. అది బక్కపానము, అది బక్కపానము. అతని మాటలతోటి ఎంతోమంది ఉద్యమకారులు తయారయ్యారు. ఆయన చూస్తే ఇంత అంతనే ఉంటాడు, కానీ ఆ గుండెకు ఎంత దమ్ముండాలి అని తెలంగాణ సమాజం మాట్లాడుతుంది. అసొంటి నాయకుడిని నువ్వు ఫామ్ హౌస్లోనే సమాధి అయిపోతావు అనుకుంటా ఒక చిన్న స్థాయిలో ఉన్న తనకు తాను చారలు వేసుకున్న నల్లమల్ల పులి అని చెప్పుకుంటా అడవి జంగబిల్లి నానా రకాలుగా మాట్లాడుతూ ఉంది. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిని, తెలంగాణ సాధకుడు, నాయకుడిని, ఆయన కట్టిన ప్రతి ఒక్క అభివృద్ధిలో తెలంగాణ సాధనలో నువ్వు ఈరోజు నడుస్తూ ఉన్నావు. ఆయన కట్టింగ్ల ఫామ్ హౌస్లోనే పంటా ఉన్నావు. ఈరోజు ఏ మీటింగ్ పెట్టాలన్నా కూడా సెక్రటరీ ఆఫీసులోనే కూర్చుంటూ ఉన్నావు. సరే, అవన్నీ వదిలిపెట్టి నువ్వు ఒక పెద్ద మనిషినే గౌరవించినప్పటికీ నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా గౌరవిస్తావు? తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా కోరుకుంటావు? తాను ముఖ్యమంత్రి అయి ఉండి 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలించి వెళ్ళిపోయినా అని ఆయన గొప్పలని చెప్పుకుంటా ఉన్నాడు. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవడానికి ఏముంది? ఏ ఓటుకు నోటు దొంగవనుందా? లేకుంటే అధికారంలోకి ఇచ్చినప్పుడు పక్కడబందిగా 400 ఎకరాలు అడ్డంగా కబ్జాలు చేస్తున్నానని చెప్పుకోవడానికి అది ఉందా? మరి నీకు రాష్ట్రంలో ఏదుంది? నువ్వు ఒక దొంగవని ప్రస్తావించుకుంటావా? లేకుంటే నువ్వు లత్కోరని ప్రస్తావించుకుంటావా? లేకుంటే బజారుడు మాట్లాడిన బద్మాష్ మాటలని నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నీకు ఇప్పుడు దేని గురించి మాట్లాడతావు? సబ్జెక్ట్ ఉందా నీకు అని అడుగుతున్నా. తెలుగు ఉందా? ఇంగ్లీష్ వచ్చా? హిందీ వచ్చా? మరి ఏమొచ్చు నీకు? అది రాదా, ఇది రాదా, నాగలోకం తీర్థాలోకం అన్నట్టు ఇది కుంభిపాకం అన్నట్టు ఉంది రేవంత్ రెడ్డి గారి ఇంగ్లీష్ పీస్ కానీ హిందీ పీస్ కానీ. మిత్రులారా ఒకటి చూసుకోవాలి, ఇలా మాట్లాడాలి కదా ముందు. ఏ విషయమైనా సరే దాన్ని పక్కడబందిగా నీట్గా పద్ధతిగా మాట్లాడాలి. కానీ మాట్లాడతలేడే, అదే గోస కదా.
నీకన్నా 20-30 ఏళ్ల పెద్ద ఆయనను పట్టుకొని, తెలంగాణ రాష్ట్ర సాధకుడు నాయకుడిని పట్టుకొని నువ్వు ఫామ్ హౌస్లోనే సమాధి అయిపోతావంటే ఒక్కటి చెప్తున్నా, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉండి ఎంత చేశాడో నువ్వు చూసినావు. మరి నువ్వు అధికారంలో ఉండి దగ్గర దగ్గర 20 నెలలు 18 నెలలు కాబోస్తా వస్తుంది. నువ్వు ఏం బీకినావు? ఏం గడ్డి పూస బీకినావా? ఏం చేసినావు అని అడుగుతున్నా. నీకన్నా కేసీఆర్ బెటరు. అది ఫామ్ హౌస్ పాలన కాదు, ఫార్మర్ హౌస్. అటువంటి ఫామ్ హౌస్లో ఉండి ఆయన బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏకం చేశాడు. అక్కడ దాకేందుకు నీ 7 లక్షల మంది కార్యకర్తలు తీసుకొచ్చి మీటింగ్లో పెట్టాడు. నీ కొడంగల్ ప్రజలు కూడా ఆ యొక్క కేసీఆర్ గారి మీటింగ్ వినడానికి, నువ్వు చేసే అరాచకాల్ని కేసీఆర్కి చెప్పడానికి కొడంగల్ నుంచి దగ్గర దగ్గర 2000కు పైగా కార్యకర్తలు తరలి వచ్చారు. ఎవరి నియోజకవర్గం అది? మరి ఎవరి పాలన? ఫామ్ హౌస్ పాలన ఏం చేసిందో నువ్వు చూడలే. ఫామ్ హౌస్ పాలన ఏం చేసిందో నువ్వు చూడలే. మరి నువ్వు బయట ఉండి ఏం చేస్తున్నావు? నువ్వు నల్లమల్ల పులివా? నేను ఒకటే చెప్తున్నా, నీ అంత ఇజ్జత్ తక్కువ బతుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏడా ఎతికినా దొరకదు. నేను చెప్పేది అదే. నీ అంత ఇజ్జత్ తక్కువ బతుకు కేసీఆర్ గారు అక్కడ నడుచుకొని వచ్చిన ఒక కార్యకర్తకి ఎట్లా విలువిస్తాడు తెలుసా? అంత గొప్ప విలువిస్తాడు. కేసీఆర్ని పేరు తెలుసుకోలేదంటే నువ్వు ఎస్సుంటోని ఒక్క మాటలో నీకే అర్థం కావాలి. నువ్వు ఎస్సుంటోని ఒక్క మాటల్లోనే నీకే అర్థం కావాలి. నీ బతుకు అంటే నీ స్థాయి ఎంత, నీ లెక్కెంత, నువ్వెంత. 55 నిమిషాల కేసీఆర్ పేరు, రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించలేదంటే నువ్వు ఆయన లెక్కలనే లేవు. మొదలు చెప్పాలంటే నువ్వు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గూగుల్లో ఉండొచ్చు, బట్ కేసీఆర్ యొక్క లెక్కలనే లేవు నువ్వు. నీ కొడంగల్ ప్రజల గుండెలో కూడా నువ్వు కొడంగల్ ఎమ్మెల్యే కూడా అని కూడా వాళ్ళకు గుర్తులేదు. అసలు అంటే నీ స్థాయిని నువ్వు ఏ విధంగా దిగజార్చుకున్నావో అది నీకు అర్థం కావాలి. బేసిక్గా క్యాజువల్గా చెప్తున్నా. అందుకనే నేను సీదా వస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ను ప్రజలు దింపుడు ఎందుకు కానీ నేను మాత్రం బరాబర్ దింపబోతున్నా నిన్ను. నీ పాలన నాకు నచ్చడం లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నా మైకు ముందు కన్నీళ్ళు పెడతా ఉంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది. తెలంగాణ సమాజం కొట్లాడ తెచ్చుకున్న తెలంగాణ బ్రహ్మాండంగా పరిపాలించు చేతనైతే, అంతేగాని కేసీఆర్ తిట్టడానికి నీకు ఎవడిచ్చిండా హక్కు? నువ్వు ప్రమాణ స్వీకారం చేసావా? నేను కేసీఆర్నే తిట్టడానికి కట్టుబడి ఉన్నా అనుకుంటే ప్రమాణం చేసి వచ్చినావా? దేనికోసం వచ్చినావు? రేవంత్ రెడ్డి నువ్వు రాబోయే రోజుల్లో అంత తొందరగా ఉండవు, నిన్ను ఊడగొడతాం. నువ్వు దమ్ముంటే, నువ్వు నల్లమల్ల మొగోనివి అయితే, నల్లమల్ల పులి అయితే నిజానికి రాష్ట్ర ప్రజల్ని పరిపాలన చూపెట్టు. ఇలా నేను అడుగుతున్నందుకు నన్ను తీసుకెళ్లి జైల్లో వేసుడు మగతనం కాదు. నేను ముందే చెప్తున్నా, నా మీద కేసులు వేసేటోడు ప్రతి ఒక్క ఆడంగి నా కొడుకే.
నా ఛానల్ పైన కానీ మా మీద కానీ కేసులు బనాయించేటోళ్ళు, మమ్మల్ని జైలుకి పంపాలనుకునేటోళ్ళు అందరి ఆడంగి వెదవలే. ముందే చెప్తున్నా, జైలుకు పంపాలనుకునేటోళ్ళు అందరు ఆడంగి వెదవలే. ఆడ ఎవడైనా ఏ హోదాలో ఉన్నా కూడా సరే, నేను ఒకటే అడుగుతున్నా, జైలుకు పంపాలని కూడా ఆడంగి వెదవే. నేను సవాల్ ఇసురుతా ఉన్నా. నేను సాదా సీదా యూట్యూబ్ ఛానల్ నడుపుకునే జర్నలిస్ట్గా నేను క్వశ్చన్ వేస్తా ఉన్నా. దమ్ముంటే మొగనివైతే రాష్ట్రాన్ని పరిపాలించి ఏ రైతు కంట నుండి కన్నీళ్లు కారకుండా సస్యశ్యామలంగా బతికించు. సవాల్ చేస్తున్నా, నిన్ను 10 ఏళ్ళు కాదు కదా 25 ఏళ్ళు నా యొక్క ఛానల్ ద్వారానే ప్రచారం చేసి బ్రహ్మాండంగా గెలిపించుకునే బాధ్యత నాది, బాధ్యత నాది. ఓకే, ఈ సవాల్ని స్వీకరించే దమ్ముందా? స్టేజీ ముందు ప్రతిపక్ష నాయకుడిని తిట్టుడు కాదు, నువ్వు దమ్మున్న నాయకుడు అయ్యి కొడంగల్ జంగబిల్లి కాదు, నేను నల్లమల్ల పులినే అని రాష్ట్ర ప్రజల్లోకి రా. స్థానిక ఎన్నికలు పెట్టు. ఎవరైనా ఉన్నాడా ప్రపంచంలో? ఎవరైనా ఉన్నాడా స్థానిక ఎన్నికలు ఇప్పటిదాకా పెట్టకుండా గజ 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 వణుక్కుంటూ కేసీఆర్ తోటి భయపడుతూ స్థానిక ఎన్నికలు పెట్టకుండా డబ్బులు లేవు, భూషణం లేవు, తొక్క తోలు లేదనుకుంటా డప్పులు కొట్టే సన్నాసుని ఎవరైనా చూసినవా? నేను చూస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో, నా తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు, తెలంగాణ బిడ్డలు చూస్తూ ఉన్నారు. చేతకానోడు, ఓటుకు నోటుకు దొంగ, పట్టపగలు దొరికిన దొంగ అసుంటోని మా రాష్ట్ర ప్రజలు రాత్రి రాత్రి ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రిని చేసిర్రు. కానీ ఇప్పుడు ఏం చేస్తుర్రు? బహిరంగంగా కబ్జాలు చేస్తా ఉన్నాడు, సెటిల్మెంట్ చేస్తా ఉన్నారు. వేలాను వేల కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళి కొత్త బ్యాంకుల అకౌంట్లు తెరుచుకొని డబ్బులు దాస్తా ఉన్నారు. చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, అన్నీ పసిగడుతున్నాం, అన్నీ బొక్కబొర్ల ధరలు ఇచ్చే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఓడగొడతాం, ఊసిపోయేంత వరకు ప్రయత్నం చేస్తాం, బిడ్డ వదిలే ప్రసక్తే లేదు.